మీరందరికీ ఈ వార్త తెలిసే ఉంటుంది. కానీ తూర్పు గోదావరి జిల్లాలో జరుగుతున్న అధికార రాజకీయాల గురించి మీకు తెలుసా? పార్థసారథిని పరిచయం చేస్తున్నాను. బయటకు ఎంతో మంచివాడిలా కనిపించే ఈ రాజకీయ నాయకుడు, ఆ వెనుక దాగి ఉన్నది క్రూరమైన నియంతృత్వం. ఇప్పుడు కృష్ణను పరిచయం చేద్దాం. ఏదో తేడాగా ఉందని అనుమానించే ఓ యువకుడు. ఒకరోజు కృష్ణ ఓ పాత భవనంలో దాగి ఉన్న పత్రాలను కనుగొంటాడు. ఆ పత్రాల్లో పార్థసారథి నల్ల చరిత్ర దాగి ఉంటుంది. నిజాన్ని బయటపెట్టాలని నిశ్చయించుకున్న కృష్ణ ప్రమాదకరమైన ఆటలో చిక్కుకుంటాడు. కృష్ణ ఉద్దేశాన్ని గ్రహించిన పార్థసారథి అతడిపై కుట్ర పన్నుతాడు. ఇమిళ్ళో జరిగిన ఓ దొంగతన హత్యగా మారుతుంది. దీని వెనుకున్నది పార్థసారథి అని కృష్ణకు అర్థమవుతుంది. మరి వారిలో దాగి ఉన్న నీడలను కృష్ణ బయటపెడతాడా? లేక పార్థసారథి క్రూర ఆటలో మరో బలి అవుతాడా? నీడలు రాజకీయ థ్రిల్లర్ అనే రహస్యాన్ని ఛేదించడానికి వేచి చూడండి.